బిలాస్పూర్లోని జయరామ్ నగర్ ఆ రైల్వే స్టేషన్ పరిధిలో ఈ ప్రమాదం జరిగింది. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్ దగ్గర రైలు ప్రమాదంలో ఆరుగురు మృతి చెంది ఉన్నారు. గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. దీంతో ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ఆరుగురు చనిపోయారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రైల్వే సిబ్బంది, అధికారులు ఇప్పటికే అక్కడికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ప్యాసింజర్ రైలు ఇంజన్ గూడ్స్ రైలు పైకెక్కింది. ఈ ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ గాయాలైన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చికిత్స కొనసాగుతోంది. అయితే ఇంకా ఎంతమంది ఆ ఈ గూడ్స్ ఈ ప్యాసింజర్ రైలు ప్రయాణిస్తున్నారు, మరి ముఖ్యంగా ఈ గూడ్స్ రైల్ పైకి ఎక్కిన ఈ బోగీలో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, ఎంతమందికి గాయాలయ్యాయి, ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అన్న విషయంపై అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జయరామ్ నగర్ స్టేషన్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. పూర్తి సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఈ ప్రమాదం ఎలా జరిగింది?
రైల్వే అధికారులు అందించిన సమాచారం ప్రకారం గూడ్స్ రైల్ ని కోర్బా ప్యాసింజర్ ఢీకొట్టింది. పుష్పుల్ తరహా ట్రైన్ ఇది. ఆ ఎక్కువ స్టేజ్లు ఎక్కువ స్టాప్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు ఆ సమయంలో దాంట్లో ప్రయాణిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే రైల్వే సిగ్నలింగ్ లోపం కారణంగా ఒకే ట్రాక్ మీదకి రెండు రైళ్లు వచ్చాయా, లేకపోతే ఆ ఇందులో ఇంకా ఇతర మానవ తప్పిదం ఏదైనా ఉందా తెలుసుకునే ప్రయత్నం అయితే రైల్వే అధికారులు చేస్తున్నారు. ప్రస్తుతం ఫోకస్ అంతా కూడా సహాయ చర్యల మీద ఉంది. ఎందుకంటే ఆ దృశ్యాన్ని చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది, గూడ్స్ ట్రైన్ ని మీది మీదికి ట్రైన్ ఎక్కేసింది. అంత వేగంగా వచ్చి ఢీకొట్టడం వల్ల దాని మీదికి వెళ్ళిపోయింది. ఆ ఢీకొట్టిన వేగానికి ఆ ముందు బోగీల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఒక్క ఉదుటున కిందికి విసిరేసినట్టుగా జారిపడ్డారు. రాళ్లపై పడ్డ ఆ కొన్ని మృతదేహాలు కూడా, ఒకటి రెండు మృతదేహాలు కూడా కనిపిస్తున్నాయి. రైల్వే అధికారులు ఇచ్చిన సమాచారం ప్రకారం ఆరుగురు వరకు చనిపోయారన్నది ప్రాథమికంగా ఉన్న సమాచారం. ఇంకా చాలా మంది గాయపడ్డారు. వారందరినీ దగ్గరలో ఉన్న కోర్బాకి తరలించి అక్కడ హాస్పిటల్ కి తరలించి ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. రైల్వే అధికారులు, సహాయ బృందాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. ప్రస్తుతం సహాయ చర్యల మీద ఫోకస్ చేశారు. ఆ తర్వాత ప్రమాదానికి కారణాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఇందులో ఏదైనా సాంకేతిక లోపం, సిగ్నలింగ్ లోపం తలెత్తిందా, లేకపోతే మానవ తప్పిదం ఏదైనా ఉందా? గతంలోనూ ఈ మధ్య కాలంలో ఒడిశాలో కానీ మరికొన్ని చోట్ల కానీ ప్రమాదాలు జరిగాయి. వాటిల్లోనూ కొన్ని కుట్ర కోణాలు బయటపడ్డాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రమాదం వెనుక కూడా ఏదైనా ఉందా అని తెలుసుకునే ప్రయత్నం తర్వాత చేస్తారు. ప్రస్తుతం ఫోకస్ అయితే అంత సహాయ చర్యల మీద ఉంది. గాయపడ్డ వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించే ప్రయత్నాలు జరుగుతున్నాయని రైల్వే అధికారులు చెప్తున్నారు. ఆ ట్రైన్ ని మళ్ళీ ఆ మార్గంలో రాకపోకలను పునరుద్ధరించాలంటే ప్రస్తుతం ఆ సహాయ చర్యలు వేగవంతం చేసి ట్రాక్ ని కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. అందుకనే ఒకవైపు ఈ మెడికల్ టీమ్స్ అన్నింటినీ కూడా మోహరించి వారికి వైద్యం అందించే ప్రయత్నం చేయడం ఒకవైపు అయితే, మరొక వైపు ట్రాక్ ని క్లియర్ చేయడం కోసం ఆ ఇతర ప్రయత్నాలన్నీ కూడా రైల్వే అధికారులు చేస్తున్నారు.
Okay okay Mahatma Satya here. Mahatma, చూస్తే ఒకే ట్రాక్ మీద ఈ రెండు ట్రైన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. గూడ్స్ మస్ట్ బి అది స్టేషన్ చేసి ఉండొచ్చు అండ్ ప్యాసింజర్ వచ్చి దాన్ని గుద్దుకున్నట్టుగా తెలుస్తోంది. ఇది డెరేల్ అయింది కాదు, డెరేల్మెంట్ పక్క పక్క ట్రాక్ మీద కాదు, సేమ్ ట్రాక్ మీద ఉన్నట్టుగా స్పష్టంగా విజువల్స్ని బట్టి చూస్తే తెలుస్తోంది. Which means signal and telecommunication మిస్ మ్యాచ్ మిస్ మ్యాచ్ ఏదైనా జరిగిందని చెప్పేసి అనుకోవచ్చా?
విజువల్ బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతున్నది అదే. సహజంగా ఏదైనా ప్యాసింజర్ ట్రైన్ వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో గూడ్స్ ట్రైన్ ఉందంటే దాన్ని పక్కన ఏదైనా లైన్ లో పక్కకి జరుపుతూ ఉంటారు. దాన్ని లూప్ లైన్ గా మనం చెప్తూ ఉంటాం. లూప్ లైన్ లో నిలిపి ఉంచిన ఈ లూప్ లైన్ లోకే ఈ ప్యాసింజర్ ట్రైన్ కూడా వచ్చేసిందా అంటే ఆ రెండు రైళ్లు ఆ మార్గంలోకి ఒకే మార్గంలోకి ఎలా వచ్చాయి? నిలిచిన దాన్ని ఢీకొట్టిందా లేకపోతే ఎదురుగా వస్తుందా? మనం విజువల్ బట్టి చూస్తుంటే అది వెనక వైపు గూడ్స్ ట్రైన్ వెనక భాగాన్ని ఈ ప్యాసింజర్ ట్రైన్ ముందు భాగం వచ్చి ఢీకొట్టింది. అంటే లూప్ లైన్ లో నిలబెట్టిన గూడ్స్ ట్రైన్ ని ఇది వచ్చి ఢీకొట్టడం వల్ల ప్రమాదం జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
నిజానికి ఆ పక్కనున్న లైన్ లో నుంచి ఈ ప్యాసింజర్ ట్రైన్ వెళ్లాల్సి ఉండింది, కానీ ఆ లైన్ లో వెళ్లకుండా నిలిపి ఉంచిన మార్గంలోకి వెళ్ళింది కాబట్టి ప్రమాదం చోటు చేసుకుంది. అంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు అన్నట్లు అక్కడ కమ్యూనికేషన్, ఆ సిగ్నలింగ్ లోపం ఏదైనా తలెత్తి ఉండాలి. లేదు అని అంటే ఆ సిగ్నల్ ని గమనించకుండా ట్రైన్ అంటే ఈ లూప్ లైన్ నుంచి మెయిన్ లైన్ లోకి మార్చడానికి సమయం తీసుకోకముందే ఆ ఈ ప్యాసింజర్ ట్రైన్ నడుస్తున్న లోకో పైలట్ సిగ్నల్ గమనించకుండా ముందుకు దూసుకెళ్లడమా, ఏం జరిగింది అన్నది తదుపరి జరిపే విచారణలోనే తెలుస్తుంది. ప్రస్తుతం ప్రమాదం జరిగిన తీరును చూస్తుంటేనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఆగి ఉన్న గూడ్స్ ట్రైన్ ని ప్యాసింజర్ ట్రైన్ వచ్చి ఢీ కొట్టడం వల్ల ఇంత బీభత్సం చోటు చేసుకుంది.
రైట్.